Hi students, so ఇవాళ సెషన్లో మనం కొత్త టాపిక్ గురించి మనం చూడబోతున్నాం. సో చాలామందికి సిస్టమ్ ఎట్లా ఆన్ చేస్తారు అనగానే అదొక చిన్న సిల్లీ క్వశ్చన్ లాగా అనిపిస్తుంది. బట్ మనం ఈ టాపిక్లో ఏంటి అంటే కొద్దిగా టెక్నికల్గా నేర్చుకోబోతున్నాం. సిస్టమ్ ఎట్లా ఆన్ అవుతుంది, దాంట్లో వచ్చే రకరకాల స్టేజెస్ ఏంటి, ఏ స్టేజ్ మనం ఎట్లా చెప్తూ ఉంటాము, ఓకేనా. సో ఇట్లాంటి వాటి గురించి మనం టెక్నికల్గా నేర్చుకుందాం ఒకసారి. సో సిస్టమ్ ఎట్లా ఆన్ చేస్తారు అనగానే అందరికీ తెలిసిన ప్రొసీజర్. ఫస్ట్ ఏం చేస్తారంటే సిపియు పవర్ బటన్ ఏదైతే ఉందో, అంటే మనకి ఏదైతే మనకి సిపియు కనిపిస్తుందో ఆ సిపియుకి పెద్ద బటన్ ఒకటి, చిన్న బటన్ ఒకటి ఉంటుందని ఆల్రెడీ మనం ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాం. మీకు స్క్రీన్ మీద కూడా కనిపిస్తుంది చూడండి ఇక్కడ. సో ఎప్పుడైతే మనం ఆ పవర్ బటన్ ప్రెస్ చేసామో ఆటోమేటిక్ సిస్టమ్ అనేది ఆన్ అవడం జరుగుతుంది. అయితే ఇది అందరికీ తెలిసిన ప్రొసీజరే. కాకపోతే ఈ సిపియు పవర్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత ఏం జరుగుతుంది టెక్నికల్గా అంటే, ఎప్పుడైతే మనం సిపియు పవర్ బటన్ ప్రెస్ చేయగానే నెక్స్ట్ జరిగే టెక్నికల్ ప్రాసెస్ పోస్ట్ అంటాం, పవర్ ఆన్ సెల్ఫ్ టెస్ట్. ఇలాంటి టెక్నికల్ టర్మ్స్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. Post, power on self test అంటాం. ఏం జరుగుతుంది ఈ పోస్ట్లో అంటే, తనకు తానుగా అంటే సిస్టమ్ మదర్ బోర్డ్ కానీ సిపియు కానీ ప్రాసెసర్ ఏవైతే ఉన్నాయో అవి తనకు తానుగా ఒకసారి అన్ని కాంపోనెంట్స్ కరెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అని తనకు తానుగా చెక్ చేసుకుంటాయి. చెక్ చేసుకుని అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే కనుక అప్పుడు ఒక చిన్న సిగ్నల్ ఇచ్చి సిస్టమ్ అనేది డిస్ప్లే రావడం జరుగుతుంది. అంటే మనం పవర్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత డిస్ప్లే వచ్చే లోపు మధ్యలో జరిగే ప్రొసీజర్ అనమాట ఇదంతా. నెక్స్ట్ అది డిస్ప్లే వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, ఏం కనిపిస్తుంది అంటే నెక్స్ట్ స్టేజ్ బయోస్ అంటాం, basic input output system software అంటాం. ఇదేం చేస్తున్నాయంటే సిస్టమ్కి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్, అంటే ర్యామ్ ఎంత ఉంది, లేదా ప్రాసెసర్ ఏంటి, లేదా హార్డ్ డిస్క్స్ ఉన్నాయా, కీబోర్డ్స్ ఉన్నాయా, ఇలాంటి ఏదైతే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని ఒక్కసారి చూపించి విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో స్కిప్ అయిపోతుంది, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. దాన్ని బయోస్ స్ప్లాష్ స్క్రీన్ అంటాం. అన్ని సిస్టమ్స్కి చూపించాలన్న గ్యారంటీ లేదు, బేస్డ్ ఆన్ సెట్టింగ్స్ బట్టి అవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉంటాయి. అంటే మీకు అవగాహన కోసం నేను ఒక ఇమేజ్ అనేది చూపిస్తున్నాను. సిస్టమ్ ఆన్ చేసిన తర్వాత మనకి ఫస్ట్ వచ్చే స్క్రీన్ ఇట్లా వచ్చి స్కిప్ అవుతుంది. మీరు ఇట్లా ఇట్లాంటి స్క్రీన్స్లో కొన్ని కొన్నిసార్లు అబ్జర్వ్ చేస్తే కింద కొన్ని షార్ట్ కట్స్ ఇస్తాడు, press F one to run setup అని, F two to load defaults అని ఇట్లా ఉంటాయి. అవి కూడా మనం చూసుకోవాలి ఒకసారి. అలా వచ్చి ఆగిపోయింది అనుకోండి, మీరు కింద ఉన్న షార్ట్ కట్స్కి చూడకుండా అంటే అవి ప్రెస్ చేయకుండా వదిలేస్తే కనుక అలాగే ఉండిపోతుంది. అంటే ఆ షార్ట్ కట్కి యొక్క మీనింగ్ తెలుసుకొని మీరు చేయండి ఆ పని, ఓకేనా. దాన్ని బట్టి నెక్స్ట్ ఇది కూడా పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత వచ్చే స్టేజ్ ఏదైతే ఉందో దాన్ని మనం ఏమంటాము అంటే we can call it as booting అంటాం. సో బూటింగ్ అంటే ఏం జరుగుతుంది అంటే మనకి ఆల్రెడీ పర్మనెంట్ స్టోరేజ్ డివైస్ ఏది, టెంపరీ స్టోరేజ్ ఏది అని చెప్పుకున్నాం. సో హార్డ్ డిస్క్ డ్రైవ్ అనేది పర్మనెంట్ స్టోరేజ్, టెంపరీ మెమరీ వచ్చి ర్యామ్. ఇప్పుడు మనకి సెకండ్ క్లాస్లో ఏదైతే చూసామో సిస్టమ్ సాఫ్ట్వేర్ అని ఏదైతే విన్నామో ఆపరేటింగ్ సిస్టమ్ అనేది హార్డ్ డిస్క్లో నుంచి ర్యామ్లోకి కాపీ అవుతూ ఉంటుంది. ఆ కాపీ అయ్యే ప్రొసీజర్నే మనం ఏమంటాము అంటే బూటింగ్ అంటూ ఉంటాం. అయితే బేస్డ్ ఆన్ the version బట్టి లేదా ఆ సాఫ్ట్వేర్ మోడ్ని బట్టి మనకి స్క్రీన్ అనేది మారుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు విండోస్ ఎక్స్పీ అనే ఓఎస్ అంటే కొద్దిగా ఓల్డ్ వర్షన్ ఇది చూస్తే కనుక మీకు ఇట్లా వెళ్తూ ఉంటుంది, ఒక చిన్న లైన్ లాగా వెళ్తుంది కదా, సో అట్లా వస్తూ ఉంటుంది. అదే ఇప్పుడున్న ట్రెండ్లో మనకి విండోస్ సెవెన్ కనుక చూసారనుకోండి, రైట్ సైడ్లో ఉంది చూడండి, అట్లా వస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా అనమాట. అంటే మనకి రైట్ సైడ్లో అబ్జర్వ్ చేయండి, ఇక్కడ వస్తుంది చూడండి, ఫోర్ డాట్స్ లాగా వచ్చి ఒక విండోస్ లోగో అనేది ఫామ్ అవుతుంది. ఇట్లా బేస్డ్ ఆన్ the version బట్టి మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. అంటే ఇట్లా వచ్చిందంటే విండోస్ సెవెన్ అని అర్థం. ఈ స్టేజ్ కూడా సక్సెస్ఫుల్గా దాటిన తర్వాత వచ్చే స్టేజ్ అంటే ఓఎస్ కూడా హ్యాపీగా లోడ్ అయ్యింది అనుకున్నప్పుడు దాని తర్వాత వచ్చే స్క్రీన్ ఏమంటామంటే లాగిన్ స్క్రీన్ అంటాం. లాగిన్ స్క్రీన్ అంటే ఏదైతే మనం సిస్టమ్ ఆన్ చేసిన తర్వాత యూజర్ అకౌంట్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా చూడండి ఇక్కడ. So for example student, staff, sample, administrator ఇట్లా రకరకాల పేర్లతో మనకి కనిపిస్తూ ఉంటాయి. మన అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్ సెలెక్ట్ చేస్తామో, దానికి పాస్వర్డ్ అది ఎంటర్ చేస్తామో, లాగిన్ అవుతాం. అర్థమైందా? సో ఈ స్క్రీన్ కనిపించే ఏరియా ఏదైతే ఉందో దాన్ని లాగిన్ స్క్రీన్ అంటాం. ఈ పాస్వర్డ్ అవి ఇచ్చి లాగిన్ అయిన తర్వాత వచ్చే ఏరియా మొత్తాన్ని కూడా మనం ఏమంటాము అంటే we can call it as desktop. So the area which comes after logging into the user account. మళ్ళీ ఈ డెస్క్టాప్ అనేది డిఫరెంట్ సెక్షన్స్గా డివైడ్ చేయబడడం జరిగింది. ఏంటి ఆ సెక్షన్స్ అంటే చూడండి, ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో కనిపించే పెద్ద ఫోటో ఏదైతే ఉందో దాన్ని వాల్ పేపర్ అన్నాం. లెఫ్ట్ సైడ్లో చిన్న చిన్న పిక్చర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో వాటిని ఐకాన్స్ అన్నాం. కింద లాస్ట్లో ఏదైతే ఒక పెద్ద బార్ కనిపిస్తుందో దాన్ని టాస్క్ బార్ అన్నాం. ఓకేనా? అండ్ నెక్స్ట్ రైట్ సైడ్ ఏరియాలో ఏదైతే మీకు కనిపిస్తుందో దాన్ని నోటిఫికేషన్ ఏరియా అంటాం. ఓకేనా? సో అట్లా అనమాట. అంటే నోటిఫికేషన్ ఏరియాలో మనకి డేట్ అండ్ టైం ఇలాంటివన్నీ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో చూడండి, wallpaper right side down corner మనం చెప్పింది నోటిఫికేషన్ ఏరియా అంటే. సో వాల్ పేపర్ అంటే ఏంటి, ఐకాన్స్ అంటే ఏంటి అంటే నేను జనరల్గా మనం డిస్కస్ చేసుకునే లాంగ్వేజ్లో చెప్పుకొచ్చాము. కొద్దిగా టెక్నికల్గా నీట్గా ఉండాలి అనుకున్నప్పుడు మనం ఈ విధంగా చెబుతూ ఉంటాం డెఫినేషన్స్ అనేవి. ఓకేనా?
సో ఏ ఏ ఏరియాని ఎలా అంటాము ఏంటి, the background picture of which resides on the screen. Desktop మీద బ్యాక్గ్రౌండ్లో కనిపించేదాన్ని వాల్పేపర్ అన్నాం. ఏదైతే వాల్పేపర్ ఉందో దానికి లెఫ్ట్ సైడ్లో కానీ రైట్ సైడ్లో కానీ ఐకాన్స్ చిన్న చిన్న పిక్చర్స్ లా కనిపిస్తున్నాయో వాటిని ఐకాన్స్ అంటున్నాం. Task bar and start menu, మనకి ఇక్కడ చూడండి చిన్న రౌండ్ విండోస్ లోగోలా కనిపిస్తుంది. సో ఏదైతే దా మనకు అలా ఉందో ఆ టాస్క్ బార్ అనేది కింద లాస్ట్లో ఉంటుంది అనమాట. ఆ బార్ మొత్తాన్ని టాస్క్ బార్ అంటాం. టాస్క్ బార్కి లెఫ్ట్ సైడ్లో ఏముంటుంది, రౌండ్ బటన్ స్టార్ట్ మెనూ అంటాం. టాస్క్ బార్కి రైట్ సైడ్లో చిన్న యారో మార్క్ లాగా ఉండి, లేదంటే మనకి స్పీకర్ సింబల్ కానీ ఇంటర్నెట్ సింబల్ కానీ డేట్ అండ్ టైం కానీ ఇట్లాంటివన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని నోటిఫికేషన్ ఏరియా అంటాం. ఎందుకు నోటిఫికేషన్ ఏరియా అన్నారు అంటే మనకి మొబైల్లో ఏదైనా మిస్డ్ కాల్ కానీ మెసేజ్ కానీ వచ్చినప్పుడు పైన స్క్రీన్ పైన ఒక చిన్న మెసేజ్ ఐకాన్లా చూపిస్తుంది, దాన్ని నోటిఫికేషన్ ఏరియా అంటాం మొబైల్లో కూడా. అదేవిధంగా కంప్యూటర్లో కూడా మనకి ఏదైనా అప్డేట్స్ కానీ మెసేజ్లు కానీ వచ్చినప్పుడు మనకు ఆ ఏరియాలోనే చూపిస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? సో దాన్ని అందుకని మనం నోటిఫికేషన్ ఏరియా అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ సిస్టమ్తో మీకు వర్క్ అయిపోయింది అంతా ఓకే, మళ్ళీ మనం సిస్టమ్ ఆఫ్ చేసేయాలి అనుకుంటే చాలామంది ఏం చేస్తారంటే స్విచ్ డైరెక్ట్గా వెళ్ళి స్విచ్ ఆఫ్ చేసేస్తారు. అలా చేయకూడదు. మీరు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి స్టార్ట్ బటన్ అంటే విండోస్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత స్టార్ట్ బటన్ మీద క్లిక్ చేస్తే రైట్ సైడ్ ఇక్కడ షట్ డౌన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ షట్ డౌన్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది పూర్తిగా ఆఫ్ అవ్వడం జరుగుతుంది. అది పర్ఫెక్ట్ మెథడ్ అనమాట. అర్థమైందా? సో ఒకసారి ఈ ప్రాక్టికల్ వర్క్ మీరు అసలు ఏ ఏరియా ఎలా అంటున్నాం అనేది జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ప్రాక్టీస్ చేసి మళ్ళీ నెక్స్ట్ క్లాసెస్ అనేవి కంటిన్యూ అవ్వండి. మీరు ఎంత విన్నారు అనేది ఇంపార్టెంట్ కాదమ్మా, ఎంత విన్నది గుర్తుంది, మళ్ళీ ఒక వన్ వీక్ తర్వాత లేదా టూ వీక్స్ తర్వాత క్లాస్ తర్వాత అడిగినా కూడా మనం చెప్పగలిగాం అనేది ఇంపార్టెంట్. అది గుర్తుపెట్టుకోండి. ఏదో నేర్చుకున్న వాళ్ళే లేదా వన్ అవర్కి టూ క్లాసెస్ త్రీ క్లాస్ అయిపోయినాయి అనుకుంటే కుదరదు. నేర్చుకున్న దానికి సాటిస్ఫై అయ్యి గుర్తుండేలాగా మీరు నేర్చుకోగలిగితే, వేరే వాళ్ళకి చెప్పగలిగేలా నేర్చుకుంటే అది పర్ఫెక్ట్ ఎడ్యుకేషన్ అన్నమాట. ఎప్పుడు అడిగినా మనం చెప్పేలా ఉండాలి. ఓకేనా? సో ప్రాక్టీస్ చేసుకుని నేను డౌట్స్ ఉంటే కనుక క్లియర్ చేసుకుని నెక్స్ట్ క్లాస్కి రెడీగా ఉండాలి. ఓకేనా? Thank you.